నల్గొండ జిల్లాలోని యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో 800 మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ 1ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జాతికి అంకితం చేశారు. వైటీపీఎస్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్కి భూమి పూజ చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులు ఆలస్యమయ్యాయన్న భట్టి త్వరితగతిన పర్యావరణ అనుమతులు తీసుకొచ్చి పనులు పూర్తి చేస్తున్నామని తెలిపారు. వచ్చే జనవరి నాటికి అన్ని స్టేజీలు పూర్తి చేసి 4000 మెగావాట్ల విద్యుత్ను అందుబాటులోకి తీసుకొస్తామని స్పష్టం చేశారు.
నల్గొండ జిల్లా దామచర్ల మండలం వీర్లపాలెం యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో 800 మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ 1ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జాతికి అంకితం చేశారు. ఈ కార్యక్రమంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. గత ప్రభుత్వం 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా 2015లో యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టింది. ఒక్కోటి 800 మెగావాట్లు కలిగిన 5 యూనిట్ల నిర్మాణాన్ని 2017లో చేపట్టారు. తొలుత పూర్తయిన రెండో యూనిట్ను గతేడాది డిసెంబర్ 7న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇప్పటికే 2 యూనిట్లు అందుబాటులోకి రాగా 3, 4వ యూనిట్ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయి. వచ్చే జనవరి నాటికి అన్ని స్టేజీలు పూర్తి చేసి 4000 మెగావాట్ల విద్యుత్ను అందుబాటులోకి తీసుకొస్తామని భట్టి విక్రమార్క తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి అన్ని యూనిట్స్ ని స్టేజ్ 1 కంప్లీట్ చేశాం. స్టేజ్ 2 కూడా కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ క్యాలెండర్ పెట్టుకొని ఈ సంవత్సరం 2025 డిసెంబర్ కల్లా వీటిని పూర్తి చేసి 2026 జనవరిలో దీన్ని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా డెడికేట్ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, ఇది పెద్ద థర్మల్ పవర్ ప్రాజెక్టు. దాదాపు ఒక 2 సంవత్సరాలు ఇంత పెద్ద యూనిట్ ని వాళ్ళు పిఐఎల్ఎస్ సందర్భంగా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ క్యాన్సిల్ చేస్తే, బాధ్యత రాహిత్యంగా దీని గురించి పట్టించుకోకుండా గాలికి వదిలేస్తే వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి అప్పు తీసుకొచ్చి కట్టేటువంటి ప్రాజెక్టు ప్రతి ఒక్క రోజు ఆలస్యమైన విపరీతమైన భారం రాష్ట్ర ప్రజలపై పడతా ఉంది. నెలకి వారానికి కూడా క్యాలెండర్ ఫిక్స్ చేసుకుని దానికి అనుగుణంగా కంటిన్యూస్ గా మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు రాబట్టే ఈ రోజు 2 యూనిట్స్ ని కంప్లీట్ చేసి కేవలం సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్ట్ ని అన్ని యూనిట్లని కూడా ఈ రాష్ట్రానికి డెడికేట్ చేస్తూ పూర్తి స్థాయిలో పవర్ అందించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం.
అంతకుముందు వైటీపీఎస్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కి సంబంధించిన పైలాన్ని భట్టి విక్రమార్క సహా మంత్రులు ఆవిష్కరించారు. అక్కడే ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని తిలకించారు. తర్వాత భట్టి సహా మంత్రులు 55 ఎకరాల విస్తీర్ణంలోని 972 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న టౌన్షిప్ కి భూమి పూజ చేశారు. ప్రాజెక్టు వల్ల నష్టపోయిన వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు.
యాదాద్రి పవర్ ప్రాజెక్టులో పనిచేయటం, అక్కడ పోవటం వల్ల అన్ని వసతులు మా అందరికీ ఉంటాయనేటువంటి భావం కల్పించే విధంగా మేము అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. మీకు ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టును పెట్టుకోవటానికి సహకరించినటువంటి ఈ ప్రాంత ప్రజలకు కూడా best of the best education ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల మాకు వచ్చిందనేటువంటి భావం వాళ్ళకు కూడా కలిగేటట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో international young India international school ని ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్యం అందుబాటులోకి వచ్చేటట్టుగా పెద్ద ఎత్తున అంబులెన్సెస్ కానీ మిగతా ఫెసిలిటీస్ కానీ పెద్ద హాస్పిటల్ కట్టి ఇక్కడ కేవలం దీంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ హాస్పిటల్ ని అందుబాటులో తీసుకొస్తే వాళ్ళందరూ కూడా వైద్య సౌకర్యాలు అందుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఒక ఫ్యాక్టరీ పెట్టడమే కాకుండా చుట్టుపక్కల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున అమలు చేస్తూ ఉన్నాం.
దాదాపు నిలిచిపోయే ప్రాజెక్టును భట్టి విక్రమార్క ప్రత్యేక శ్రద్ధ పెట్టి పూర్తయ్యేలా చేశారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు.